కేసీఆర్ ఫ్యామిలీలో ఏం జరుగుతోంది? అంతర్గత సమస్యలు రెట్టింపు అవుతున్నాయా? చండీయాగం వెనుక అసలు ఉద్దేశ్యం ఏంటి? కవిత నిరాహార దీక్ష సక్సెస్ అవ్వాలని చండీయాగం చేస్తున్నారా? కూతురి దీక్షను డైవర్ట్ చేసేందుకు స్కెచ్ వేశారా? ఇవే ప్రశ్నలు ఆ పార్టీలోని చాలా మంది నేతలను వెంటాడుతున్నాయి. శ్రావణ మాసం లక్ష్మీనారాయణుల పూజకు అతి పవిత్రమైన మాసం. శ్రావణంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుందని పురాణాలు బలంగా చెబుతున్నాయి. ఇలాంటి మంచి రోజులను వదిలి బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ చండీయాగం చేయడం ఎవరి కోసం? చండీయాగం అనేది దుర్గాదేవిని పూజించే ఒక పవిత్రమైన హోమమని పండితులు చెప్తున్నారు. శాంతి కోసం, గ్రహాలు అనుకూలించడం కోసం, భయాలు తొలగించడానికి, శత్రువులపై విజయం సాధించడానికి, అలాగే ఇతర శుభకార్యాల కోసం చాలా మంది చేస్తుంటారు. ముఖ్యంగా దసరా సమయంలో ఇలాంటి యాగాలు ఎక్కువగా చేస్తారని చెబుతున్నారు. కొద్ది రోజులుగా అంతర్గత సమస్యలతో బీఆర్ఎస్ ఉక్కిరి బిక్కిరవుతోంది. ఏ ఇష్యూ ఎత్తుకున్నా చివరకు బూమరాంగ్ అవుతోంది. పార్టీ వ్యవహారాలు కావచ్చు, లేకుంటే ఫ్యామిలీ విషయాలు కావచ్చు, రోజు రోజుకు పెద్దదవుతూనే ఉంటున్నాయి. కానీ సమస్యలకు ఫుల్ స్టాప్ పడిన సందర్భం లేదు. సింపుల్ గా చెప్పాలంటే గ్రహాలు అనుకూలించలేదన్నది పండిత పొలిటీషియన్స్ మాట. సోమవారం నుంచి అంటే ఆగస్టు నాలుగు నుంచి ఆరు వరకు చండీయాగం చేస్తున్నారు కేసీఆర్. పదిహేను మంది ఋత్విక్కులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోనున్నారు. తన సతీమణి శోభతో కలిసి పాల్గొంటున్నారు కేసీఆర్. పార్టీకి ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితుల నుంచి విముక్తి పొందేందుకు యాగం నిర్వహిస్తున్నట్టు సమాచారం. మూడు నెలలుగా అంతర్గత సమస్యలతో కేసీఆర్ టెన్షన్ పడుతున్నట్టు కనిపిస్తోంది. కీలక నేతలతో మాట్లాడుతున్నట్టు ఆయన ఏ మాట బయటకు చెప్పలేదని అంటున్నారు. నేతలు చెప్పిన మాటలను క్షుణ్ణంగా వింటున్నారట. ఏ మాట బయట పెడితే ఎలాంటి సమస్యలు వస్తాయో అని భావించి సైలెంట్ అవుతున్నారు. ఈ క్రమంలోనే చండీయాగం చేపట్టారని అంటున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. మరోవైపు బీసీ రిజర్వేషన్లపై కవిత సోమవారం నుంచి డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్షకు దిగుతున్నారు. అన్ని గంటల పాటు కేసీఆర్ చండీయాగం చేస్తున్నారు. దీని వెనుక అసలు ఉద్దేశ్యం ఏంటి అనేది ప్రత్యర్థుల నుంచి కౌంటర్లు పడిపోతున్నాయి. కూతురు కవిత నిరాహార దీక్ష సక్సెస్ కావాలని కేసీఆర్ చండీయాగం చేస్తున్నారా, అంతర్గత సమస్యలు తొలగిపోవాలని చేస్తున్నారా అనే దానిపై ఆ పార్టీ నేతలు చిన్నపాటి చర్చ మొదలు పెట్టేశారు. ప్రస్తుతానికి కేసీఆర్ చండీయాగంపై నేతలు బయటకు నోరు విప్పకపోయినా రకరకాలుగా మాట్లాడుకోవడం అయితే మొదలైంది.